శ్రీరామ్. నాకు చదువు శాస్త్రం ఏమీ రాదు. ఒకప్పుడు పిల్లలు, సంసారం, నా సంసారం అని రెండో ధ్యాస ఉండేది కాదు. దేవుణ్ణి కూడా నేను ఏదో పండగలకి అది పూజ చేసుకునే వాళ్ళం కానీ ఎప్పుడూ కూడా చేసేదాన్ని. ఒకరోజు మా ఊరికి గురువుగారు వచ్చారు, రామనామం చేసేవాళ్ళు. అందరు వెళ్తున్నారు, నన్ను కూడా పిలిస్తే నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన ఒక గంట సేపు రామనామం జపం గురించి చెప్పాడు. ఆ రోజు నుంచే నాకు చాలా మార్పు వచ్చింది. మన జీవితానికి ఇదే కావాలి కదా, ఎందుకు ఈ సంసారం అదని ఏ రోజు కూడా ఆ రోజు నుంచి ఆయన ఎప్పుడైతే ఆ మాటలు నేను మనశ్రద్ధగా మనసు పూర్తిగా విన్నానో ప్రతిరోజు జపం చేసుకుంటున్నాను. నాకు అప్పటి నుంచి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలున్నా ఈ బాధలన్నీ తొలగిపోయినాయి. ఏ రోజు నాకు రామనామం ఒక్కరోజు చేయకపోయినా ఏందో పోయింది, నేను ఫీల్ అయిపోయాను అని అనుకునేదాన్ని. ఏ జామైనా ఒక జాము రామనామం జపం మాత్రం వీలైన వరకు ఖాళీ ఉండే వరకు నేను ఎప్పుడైనా 108 సార్లు కానీ నాకు వీలైన వరకు నేను చేసుకుంటూ ఉండేదాన్ని. మీరు నాకు చదువు శాస్త్రం ఏమీ రాదు. మీరు కూడా వీలైన వరకు అందరూ నా మాటలు విన్నవాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు రామనామం జపం చేసుకోండి. మనకి ఇదే తరింపు చేసిద్ది. ఏ సంసార బంధం ఏది మనకి శాశ్వతం కాదు. ఒక ఈ జన్మకి చాలు మనం చేసిన బాధలు కష్టాలు ఇవి. మనం ఇక రామనామం జపం రామనామం కాడికే వెళ్ళిపోవాలి. ఇక జలము అంటూ వద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.